వ్యూస్ మోజులో కన్న ప్రేమ కరువైంది. సోషల్ మీడియాలో లైకుల కోసం కన్న కొడుకు ప్రాణాలని పణంగా పెట్టింది ఓ కర్కశ తల్లి. ఊపిరాడక పిల్లాడు విలవిలలాడుతున్నా పట్టించుకోని ఆ మాతృమూర్తి చర్యలపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది. సోషల్ మీడియాలో వ్యూస్, లైక్స్ కోసం ఆ తల్లి తన కొడుకుపైనే అత్యంత ప్రమాదకరమైన ప్రయోగాన్ని చేసింది. ఈ ఘటనపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన రష్యాలోని సరాటోవ్లో చోటు చేసుకుంది. అన్నా సపరీనా అనే మహిళ ఓ పేరెంటింగ్ బ్లాగ్ నిర్వహిస్తోంది. ఇటీవల ఆమె తన బ్లాగ్ కోసం కంటెంట్ను చిత్రీకరిస్తూ ఓ షాకింగ్ వీడియోను రికార్డ్ చేసింది. అన్నా సపరీనా తన చిన్న కొడుకును తీసుకొని అతడిని ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో ఉంచింది. ఆ తర్వాత బ్యాగ్ మూతిని గట్టిగా పట్టుకొని దానిలో నుంచి గాలి పూర్తిగా బయటికి పంపేసింది. గాలి అందకపోవడంతో ఆ చిన్నారి కొన్ని సెకన్లలో ఊపిరాడక విలవిలలాడిపోయాడు. ఆ ప్లాస్టిక్ బ్యాగ్లో ఉండలేక భయంతో అమ్మా అంటూ గట్టిగా కేకలు పెట్టాడు. వ్యూస్ కోసం పిల్లల ప్రాణాలతో ఆడుకోవడం పేరెంటింగ్ కాదు, పాశవికత. సోషల్ మీడియా కంటే పిల్లల భద్రత వేల రెట్లు ముఖ్యమని ప్రతి తల్లి తండ్రి గుర్తుంచుకోవాలి.